దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. హల్లెలూయా. చక్కటి వాక్య వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడిచ్చే మాట ఏదైనా కూడా అది నెరవేర్చబడకుండా ఉండదు. ఎందుకంటే ఒకవేళ ఆకాశమే గతించవచ్చు, భూమి గతించిపోవచ్చు, కానీ నేను చెప్పిన మాట ఏది కూడా గతించదు, అంటే నెరవేర్చబడకుండా ఉండదు, తప్పక నెరవేర్చబడుతుంది అనే విషయాన్ని, వాగ్దాన సందేశాన్ని దేవుడు నీకు ఈరోజు తెలియపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఎక్కడి నుంచి ఈ మాటను వింటున్నా, ఎక్కడి నుంచి ఏ పరిస్థితుల మధ్యలో ఉండి ఈ యొక్క వాగ్దాన సందేశాన్ని వింటున్నా కానీ ఇదిగో నా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో భూమి ఒకవేళ గతించిపోవచ్చు, ఆకాశం కూడా గతించిపోవచ్చు, కానీ నా మాటలు ఏమాత్రము గతింపు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఆయన చెప్పిన ఏ మాట మాట అయినా విలువ కలిగింది, ఆయన ఇచ్చిన వాగ్దానం ఏదైనా కూడా తప్పకుండా నెరవేర్చబడి తీరుతుంది అని అర్థం. హల్లెలూయా. ఈ మాట దేవుడే చెప్తున్నాడు. ఆకాశం భూమి గతించును, నా మాటలు గతింపు. అందుకే మనుషులు ఒకవేళ మాట ఇచ్చి తప్పుతారు, కానీ దేవుడు మాత్రం మాట ఇచ్చి తప్పేవాడు కాదు అని ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అవునండి, మనుషులు మనుషుల మాట ఇలా ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటుంది, రేపు కూడా రేపు దాకా కూడా కాదు. ఇవో ఇప్పుడు చెప్పిన మాట మరో గంట తర్వాత కూడా అదే మాట ప్రకారం నిలబడతారంటే ఆ అవకాశం కూడా, ఆలోచన కూడా ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంతకాలము మనుషుల మీద ఆధారపడుతూ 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 దేవుని దూరం అవుతావు. దేవుడు దేవుడు చెప్తున్న మాట విను. నా మాట నేను మాట తప్పేవాడిని కాదు అంటున్నాడు ఆయన. మాట తప్ప నేను మాట ఒకసారి మాట ఇస్తే కమిట్ కమిట్ అయితే నీకు ఖచ్చితంగా నీకు మేలు చేస్తాను నీ దేవుడు విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు, ఆర్థికపరమైన ఒత్తిళ్ళు, బలహీనతలు, అనారోగ్యాలు, ఇవన్నీ ఎన్నో ఉంటున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి సందర్భంలో వీరన్నింటినీ ఎత్తిపడుతూ ప్రభు సన్నిధిలో ప్రార్థించు. నీవు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితి గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నా కానీ నువ్వు నీ పరిస్థితులన్నింటినీ యేసు ప్రభు దేవునికి విన్నపం, విజ్ఞాపన, ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు అంటాడు, అంటే మా ఇచ్చే మాట అంటే, ఇదిగో నేను ఒక మాట ఇస్తున్నాను, అది ఆ మాట ఎలా ఉంటుందంటే ఆకాశం భూమి గతించవచ్చు కానీ నా మాట ఏమాత్రం గతింపవు. హల్లెలూయా. నీ మీ మాట ఇస్తే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఇక్కడ మనం గమనిస్తే ఈ భూలోక మనుషులు కూడా చాలామంది వారి స్వార్థం బట్టి వారు వారి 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 క్రియల్లో పాల్గొంటూ, వారి వారి పనుల్లో పాల్గొంటూ మాట ఇచ్చింది తప్పుతూ ఉంటారు. అవునండి, ఎవరి స్వార్థం వారిదే. మనుషులుగా ప్రేమగా ఉన్నంతసేపు ఉంటారు, కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు అన్నీ వదిలేసి మన ఒంటరిగా చేసిపోతూ ఉంటారు. అది బంధువుల దగ్గర నుంచి మొదలు పెడితే రక్త సంబంధికులైనా కావచ్చు, తోడబుట్టిన వారిని కావచ్చు, ఇరుగు పొరుగు స్నేహితులు ఎవరైనా. ఎందుకంటే లోకం ఒక మాయాలోకం. ఈ మాయాలోకం నివాసం చేస్తాను. మాట ఇస్తారు, నేను ఎప్పుడు ఇచ్చానంటారు, మాట ఇస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ దేవుడు ఒకసారి మాట ఇస్తే వేసి ఏ స్థితిలో ఎటువంటి పరిస్థితి మధ్యలో నివాసం చేస్తూ ఉంటున్నప్పటికీ దేవుడు ఒక మాట ఇస్తే ఆయన తప్పేవాడు కాదు. నీకు ఏ మాట దేవుడు తెలియపరుస్తున్నాడు? సంతోషము ఇస్తానని మాట్లాడుతాను, నీ సంతోషం పరిపూర్ణమవుతుందని చెప్పాడా? అది పరిపూర్ణమవుతుంది. నీ స్వస్థపరిచి యెహోవా నేనని చెప్పాడా? ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడిన వాగ్దానం ఇచ్చాడా? అది నెరవేర్చబడుతుంది. రక్షించువాడును విమోచించువాడును దేవుడు తెలియపరిచాడా? ఖచ్చితంగా అది నెరవేర్చబడుతుంది. అంటే ఆయన ఏదైతే చెప్తాడో దానికి కట్టుబడి ఉంటాడో, దాని ప్రకారంగా నీ జీవితంలో మేలు చేయాలని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము ఇంకెంతకాలము దేవుని వాక్కును పక్కన పెడతావు? ఈరోజు దేవుడు ఇస్తున్నాడు, ఆకాశమే గతించిపోవచ్చు, భూమే గతించిపోవచ్చు, నా మాటలు గతింపవు అంటున్నాడు. అంటే ఎంత స్ట్రాంగ్ విషయాన్ని మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. నీ జీవితంలో నీ జీవితంలో ఎక్కడ పోయినా ఎన్నో శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎన్నెన్నో పోరాటాలు ఎదురవుతున్నాయి. ఈ పోరాటాలన్నింటిలో కూడా దేవుడు నీకు విజయం దయచేస్తాడు. ఎందుకంటే ఆయన మాట తప్పేవాడు కాదు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మనుషులైతే మాట తప్పుతారు, కానీ దేవుడు మాట తప్పేవాడు కాదు. ఆయన వాగ్దానాన్ని, ఆయన వాక్కును, ఆయన మాటను బట్టి విశ్వాసంతో నిరీక్షించడం తప్పకుండా దేవుడు మీ నా జీవితంలో అద్భుతం జరిగింప చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాగణుడా, నీకు వందనాలు. ఆకాశం భూమి గతించిన నా మాట గతింపవన్నావు కదా తండ్రి, అయ్యా నీకు వందనాలయ్యా. మీ మాటను బట్టి నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం అయ్యా. స్తోత్రం చేయలేని సహాయం దయచేయండి, కనికరించి కాపాడి రక్షించండి అయ్యా. మా చుట్టూ మనుషులు అనేక రకాల వాగ్దానాల మాటలు ఏ తెలియపరుస్తారు ప్రభు. నీవు అయ్యా నేను ప్రభా తండ్రి తండ్రి అయ్యా ప్రభా తండ్రి గొప్ప దేవుడు ప్రభా అయ్యా, మనుషులు వారి వాగ్దానం వారి మాటలు నెరవేర్చబడకపోయినప్పటికీ నెరవేర్చుకోలేకపోయినప్పటికీ ప్రభా మీరు మా చెంతకొచ్చి నీ వాగ్దానం ప్రభా తండ్రి నీ వాక్కును మాకు ఇచ్చి ప్రభా మమ్మల్ని విజయపదం నడిపించేటువంటి మహనీయుడు కదా ప్రభా. స్తోత్రం చేసిన సహాయం దయచేయండి, కృపను నుంచి కాపాడి సహాయం దయచేయండి, నా మహిమార్థమే నిలబెట్టుకుని వాడుకుని సహాయం దయచేయమని ప్రభా తండ్రి. నీ కృపాక్షేమం నెమ్మది కాపుత్ర సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామం ఇస్తూ నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకమందున తండ్రి. Amen, amen, amen.